హిందూ సనాతన ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు. హిందూ సనాతన ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు పిలుపునిచ్చారు. ప్రముఖ శైవక్షేత్రమైన కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠంలో వేద విద్యను పూర్తి చేసుకున్న విద్యార్థులకు యోగ్యతా పత్రాలు అందజేసే ప్రధాన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేద విద్య భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రాణాధారమని పేర్కొన్నారు. యువత వేద విద్యను అభ్యసించడం ద్వారా నైతిక విలువలు పెంపొందుతాయని, సమాజానికి ఆదర్శంగా నిలుస్తారని తెలిపారు. వేద పండితుల సేవలను ప్రభుత్వం ఎల్లప్పుడూ గౌరవిస్తుందని, వారి సంక్షేమానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వేద విద్యార్థుల వేద మంత్రోచ్చారణలతో సభను మంత్రముగ్ధులను చేశారు. అనంతరం విద్యార్థులకు యోగ్యతా పత్రాలను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు వంగల కృష్ణమూర్తి అవధాని, పుల్లేటికుర్తి గణపతి శర్మ, సూర్యరాజేశ్వరి గణపాటి, కేవీఎస్ కృష్ణప్రసాద్, సాగి ఆంజనేయ శాస్త్రి, టీటీడీ అధికారులు, ఆలయ అర్చకులు, వేద పండితులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.